శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఓం నమః శివాయ, ఓం శాంతి. మరి ప్రతి సంవత్సరం కూడా సునీత అక్కయ్య ఓం శాంతి నుంచి ఇక్కడికి రాఖీ రక్షాబంధనగా మరి అక్కయ్య వస్తూ ఉంటుంది. శివ పరమాత్మ శివుడికి దగ్గరగా శివ సంబంధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో అందరినీ అనుకూలమైనటువంటి మార్గములో మరి భగవత్ చింతన గురించే చెప్తున్నటువంటి అక్కయ్య మరి రాఖీ పౌర్ణమి రోజు రావడం కూడా నాకు కూడా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ రాఖీ పౌర్ణాన్ని శ్రావణ పౌర్ణమి, జంజిరాల పౌర్ణమి, హయగ్రీవ జయంతి అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రక్షాబంధనం యొక్క విశేషాన్ని అక్కకు తమ్ముడు రక్ష, తమ్ముడికి అక్క రక్ష, ఇద్దరు కలిసి దేశానికి రక్ష, అందరూ కలిసి మరి మన అక్క చెల్లెళ్ళని, తోడబుట్టిన వాళ్ళని అందరినీ కూడా సమదృష్టితో, శాంతితో, ప్రేమతో, దయతో, సద్బుద్ధితో గౌరవించండి. గౌరవిస్తూ మరి మీ యొక్క తోడబుట్టిన చెల్లెకు కానీ అక్కకు కానీ మంచి ధైర్యాన్ని చెప్తూ, అన్నలో తమ్ముల్లో ఉన్న వ్యసనాలు తగ్గించుకోమని చెప్తూ, మరి ఒక అక్కకు నేనున్నాను అనేటువంటిది తమ్ముడు చెప్పడము, చెల్లెకు అన్న నేనున్నానని చెప్పడం కూడా ఉత్తమమైనటువంటి మార్గం. జ్ఞానానికి దగ్గర కండి, జ్ఞానముతో నడవండి. మనమంతా భారతీయ సనాతన సాంప్రదాయ ఋషి పరంపరంగా వస్తున్నటువంటి ఈ రాఖీ పౌర్ణాన్ని కూడా మనం జరుపుకుంటూ, కృష్ణ పరమాత్ముడు సుభద్ర మరి ఇద్దరు అన్నా చెల్లెళ్ళుగా, చెల్లెలు కృష్ణుడికి కట్టినట్టుగా ఎట్లయితే మన చరిత్రలో ఉందో, మరి అదేవిధంగా వాళ్ళిద్దరినీ కూడా రథయాత్రలో మనం చూసాం. పూరి జగన్నాథ్, బలభద్ర సుభద్ర కృష్ణ పరమాత్మ అన్నట్టుగా మరి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ యొక్క తత్వంలో కూడా రథాన్ని తీసి వేలాది మందితో ఉత్సవాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి ధర్మాన్ని వైపు నడవండి, జ్ఞానాన్ని స్థాపించండి, సాధు సంతులను గౌరవించండి, భగవంతుని యొక్క నమ్మండి, ఆయన యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ.